Hi friends, welcome to Rohini Creations. ఈరోజు మనం చెప్పుకునే విషయం ఏమిటి అంటే, ఏప్రిల్ 30వ తేదీన అక్షయ తృతీయ వస్తుంది కదండి. ఈ అక్షయ తృతీయ రోజున బంగారం కొనడం కన్నా కొన్ని వస్తువులు కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా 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 మంచిది. వాళ్ళకి కోటి రూపాయల బంగారం కొన్నట్లే అంత అదృష్టం పడుతుందండి. అప్పులు కష్టాలు పోయి అదృష్టం పడుతుంది. ఆ వస్తువులు ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. హిందూ మతంలో అక్షయ తృతీయ రోజు అంటే చాలా పవిత్రమైనది అని చెప్పుకుంటూ ఉంటాం కదండి. ఈ అక్షయ తృతీయ ఈ ఏడాది ఏప్రిల్ 30వ తేదీన బుధవారం రోజున అక్షయ తృతీయ పండుగ జరుపుకుంటున్నాం కదా. ఈ వైశాఖ మాసంలో శుక్లపక్షం తృతీయ తిథి రోజున అక్షయ తృతీయ పండుగను జరుపుకుంటున్నారు. చాలా సంవత్సరాలుగా ప్రజలు ఈ రోజున ఏదో ఒకటి కొని ఇంటికి తీసుకు వచ్చే సాంప్రదాయం ఉంది కదండి. కొందరు బంగారం, వెండి వంటి వస్తువులు, విలువైన వస్తువులు, విలువైన లోహాలను కొంటే, మరికొందరు వాహనాలు, ఇల్లు లేదా దుకాణాలు కొంటుంటారు. అయితే అందరూ భారీ మొత్తంలో డబ్బును ఖర్చు చేయలేరు కదండి. వీటిలో మీరు కనుక కొనలేకపోయినా, అంటే అయ్యో నేను ఈ వస్తువుల్ని నేను కొనలేకపోతున్నాను, బంగారం కొనలేకపోతున్నాను, వెండి కొనలేకపోతున్నాను అని నిరుత్సాహపడకండి. అక్షయ తృతీయ రోజున నేను చెప్పే ఈ వస్తువులను కొని ఇంటికి తీసుకొస్తే మీకు మంచి జరుగుతుంది. ఈ వైశాఖ మాసంలో వచ్చే శుక్లపక్షంలోని మూడవ రోజును అక్షయ తృతీయ అని అంటారు కదా. ఈ రోజున చేసే ఏ శుభకార్యమైనా శాశ్వత ఫలితాలను ఇస్తుందని నమ్ముతూ ఉంటారు కదండి. అందుకే దీనిని అక్షయ తృతీయ అని పిలుస్తాం కదా. 12 నెలల్లో ప్రతి శుక్లపక్ష తృతీయ శుభప్రదమైనదని అందరూ నమ్ముతూ ఉంటారు కదా. అయితే వైశాఖ మాసంలోని తృతీయను అత్యంత శుభప్రదమైన సమయంగా పరిగణిస్తారు కదా. అదే ఈ అక్షయ తృతీయ రోజున చాలా పవిత్రమైన సమయం అని అంటూ ఉంటారు ఈ అక్షయ తృతీయను. ఈ రోజున ఏ పంచాంగం చూడకుండానైనా, ఏ పంచాంగం కూడా చూడనవసరం లేదండి. ఏ పని అయినా పంచాంగం చూడకుండా చేయవచ్చు. ఈ రోజున వివాహం, గృహప్రవేశం, నామకరణ వేడుక, భూమి పూజ వంటి ఏదైనా శుభకార్యం శుభప్రదంగా పరిగణించబడుతుంది. అర్థమైందా అండి? దీంతోపాటు ఈ రోజున బట్టలు, నగలు, ఇండ్లు, ప్లాట్స్, వాహనాలు మొదలైనవి కొనడం కూడా చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. అయితే ఇటువంటి పెద్ద వస్తువులను కొనలేని వారు నిరుత్సాహపడకండి, నిరాశ పడకండి, నిరాశ చెందకండి. ఎందుకంటే ఇంట్లోకి నేను చెప్పే ఈ వస్తువులను కొని ఇంటికి తీసుకొని వస్తే చాలండి. అది ఏంటి అనేది తెలుసుకోవాలి అంటే ముఖ్యంగా మీరు చేయవలసిన పని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం. సబ్స్క్రైబ్ చేయడం ఒకటే కాదండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఆల్ అని క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఇక అవి ఏం వస్తువులు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందామండి. పత్తి అందరికీ తెలుసు కదండి. దూది, మీరు ఈ దూదిని ఇంటికి తీసుకొని రావాల్సిన మొదటి వస్తువు పత్తి. కనుక ముందుగా పత్తిని అక్షయ తృతీయ రోజున కొనుగోలు చేస్తే, మీరు కొనుగోలు చేసి ఇంటికి తీసుకొని రండి, మీకు చాలా మంచి జరుగుతుంది. అలాగే ఈ రోజున పత్తి కొనటం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇది మీ వ్యాపారాన్ని చాలా పెంచుతుంది. ఇక రెండో వస్తువు ఏంటి అంటే రాతి ఉప్పు. మీరు ఇంటికి తీసుకురావాల్సిన రెండవ వస్తువు రాతి ఉప్పు. ఈ రోజున రాతి ఉప్పును ఇంటికి తీసుకురావడం వల్ల శ్రేయస్సు కలుగుతుంది అని అంటూ ఉంటారండి. అయితే ఈరోజు కొనుగోలు చేసిన రాతి ఉప్పును మీరు అదే రోజు తినకూడదని గుర్తుంచుకోండి. ఇక మూడవ వస్తువు ఏంటి అంటే మట్టి కుండలు తెలుసు కదండి. మూడవది మట్టి పాత్రలు అంటే మట్టి కుండలు. ఈ రోజున మీరు మట్టితో తయారు చేసిన కుండ కానీ, గిన్నె కానీ, ప్రమిద కానీ, ఇలా ఎటువంటి ఇదైనా మట్టితో చేసిన మట్టి పాత్రలను కొనుగోలు చేయవచ్చు. బంగారం కొనలేని వారు మట్టి కుండలను కొనడం కూడా బంగారం కొన్నట్టే పరిగణించబడుతుంది. ఇక నాలుగవది ఏంటి అంటే బార్లీ లేదా పసుపు ఆవాలు. అక్షయ తృతీయ రోజున బార్లీ లేదా పసుపు ఆవాలు కొని ఇంటికి తీసుకొని రావచ్చండి. బార్లీ లేదా పసుపు ఆవాలు కొనడం బంగారం, వెండి వంటి లోహాలను కొన్నంత ప్రయోజనకరంగా ఉంటుందని అందరూ అంటారండి. ఇక నెక్స్ట్ ఏంటంటే ఐదవది గవ్వలండి. అందరికీ తెలుసు కదా గవ్వలు. అక్షయ తృతీయ రోజున గవ్వలను కొనడం చాలా శుభప్రదంగా భావిస్తారు. లక్ష్మీదేవికి కూడా గవ్వలంటే చాలా ఇష్టం. గవ్వలతో పాటు మీ ఇంటికి వస్తుందని నమ్ముతారు. ఎందుకంటే లక్ష్మీదేవికి గవ్వలంటే అంత ఇష్టం అండి, చాలా చాలా ఇష్టం. ఇది మెయిన్గా గుర్తుపెట్టుకోండి. ఈ రోజున 11 గవ్వలను కొని వాటిని ఎర్రటి వస్త్రంలో చుట్టి లక్ష్మీదేవికి సమర్పించండి చాలు.
ఇలా చేయడం వల్ల ఇంట్లో సంపదకు ఎప్పుడూ కొరత ఉండదని నమ్మకం. అక్షయ తృతీయ రోజున ఈ వస్తువులను కొనుగోలు చేయొద్దు అంటే ఏ వస్తువులను కొనుగోలు చేయొద్దు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఎందుకంటే హిందూ మతంలో అక్షయ తృతీయకు ప్రాధాన్యత ఉంది కదండి. ఈ రోజున ఏ పని చెయ్యకూడదని, అంటే ఏ పని చేయడానికైనా శుభముహూర్తం చూడవలసిన పని లేదు అని నమ్ముతూ ఉంటారు కదా. అయితే కొన్ని పనులు మాత్రం చేయకూడదండి. అయితే ఈరోజు బంగారం వెండితో పాటు ఏదైనా కొత్త వస్తువు కొనటానికి ప్రాధాన్యత ఇస్తారు కదా. ఈ రోజున కొన్ని దాన ధర్మాలు చేయటం వల్ల విష్ణు మహాలక్ష్మీదేవి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని పండితులు చెబుతూ ఉంటారు. అంతేకాదండి, ఈ రోజున కొన్ని వస్తువులను పొరపాటున కూడా కొనవద్దు, ఎందుకంటే అశుభం అని చెబుతుంటారు. అవి ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. అక్షయ తృతీయ పండుగ రోజున బంగారం, వెండి వంటి వస్తువులతో షాపింగ్ చేస్తే ఆర్థికంగా అభివృద్ధి కలుగుతుందని అందరూ నమ్ముతూ ఉంటారు కదా. అందుకనే ఈ రోజున ఎవరైనా వస్తువులు కొనుగోలు చేస్తారు. అయితే ఈ రోజున కొన్ని వస్తువులు కొనుగోలు చేయడం వల్ల మంచి కంటే చెడు ఎక్కువగా జరుగుతుందని నమ్మకం. అక్షయ తృతీయ రోజున కొన్ని వస్తువులు కొంటే అశుభం అని. అవి ఏమిటంటే, అక్షయ తృతీయ రోజున పొరపాటున కూడా కొన్ని వస్తువులు కొనకూడదని పండితులు చెబుతున్నారండి. ఇలా చేయడం అశుభం అని నమ్మకం. ఈ రోజున అక్షయ తృతీయ అంటే అక్షయ తృతీయ రోజున కొనకూడని ఆ వస్తువులు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం కదండి. అవి తెలుసుకోవాలి అంటే ఒక లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ నాకెంతో సపోర్ట్ చేసినట్టు అవుతుంది. ఇంకా ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా పెట్టాలని అనిపిస్తుంటుంది. అందుకనే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఓకే, ఇక ఈ రోజున పొరపాటున కూడా కత్తి, కత్తెర, సూది, కొడవలి, గొడ్డలి, బ్లేడు వంటి పదునైన వస్తువులు కొనకూడదండి. అస్సలు కొనొద్దు. ఈ వస్తువులు కొనడం వల్ల ఇంట్లో గొడవలు, విభేదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అక్షయ తృతీయ పండుగ రోజున నలుపు రంగు దుస్తువులను ధరించవద్దు. అస్సలకే బ్లాక్ కలర్ యూజ్ చేయొద్దండి. అంతేకాదు, నలుపు రంగు వస్తువులను కూడా కొనకూడదు. అంటే నల్లటి ఫర్నిచర్ని కూడా కొనొద్దండి. నలుపు వస్తువులు అంటే సోఫాలు లాంటి బ్లాక్ కలర్లో ఉంటాయి కదండి, అలాంటి ఫర్నిచర్ అస్సలే కొనకండి. ఇనుప వస్తువులను కూడా అస్సలు కొనకూడదు. నలుపు రంగు వస్తువులను అక్షయ తృతీయ రోజున కొనుగోలు చేయడం వలన జీవితంలో ఊహించని కష్టాలు వస్తాయని నమ్మకం. ఈ రోజున పొరపాటున కూడా స్టీల్ సామాన్లు, అల్యూమినియం పాత్రలను కొనవద్దు. ఇంకా ముఖ్యంగా ముళ్ళు ఉన్న మొక్కలను, ముళ్ళ పువ్వులను కొనుగోలు చేయవద్దు. అంటే ముఖ్యంగా ముళ్ళ పూలు అంటే ఇక్కడ గులాబీ పూలండి, అది గుర్తుంచుకోండి. గులాబీ పూలను ఇలాంటివి కొని ఇంటికి తీసుకొని రాకూడదు. వీటిని ఇంటికి తీసుకొని రావడం వలన ఇంటికి శుభంగా పరిగణించబడవు. కనుక అక్షయ తృతీయ రోజున పొరపాటున కూడా కొన్ని వస్తువులను చెయ్యొద్దు, తీసుకురావద్దు. ఈ రోజున బంగారం, వెండి వస్తువులు కొనలేకపోతే ఇనుప పదునైన వస్తువులను కొని కోరి కష్టాలు తెచ్చుకోకండి. అర్థమైందా అండి? అలాంటి వస్తువులను అనవసరంగా కొనుక్కొని అవి ఇంటికి తీసుకొని వచ్చి అనవసరమైన సమస్యలను తెచ్చుకోకండి.
Thank you for watching. ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా కావాలి అంటే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.